Kashi Vastu ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. సో ఈరోజు వీడియో ఏంటంటే పురాతన గ్రంథాల ప్రకారం గేటు ఎలా నిర్మించాలి. సో అది ఈరోజు టాపిక్. టాపిక్లోకి వెళ్ళే కంటే ముందు అందరికి కూడా ఒక విన్నపం. సో ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్తే, సో గేటు పురాతన గ్రంథాల ప్రకారం గేట్ ఎలా పెట్టాలి, ఆధునిక గ్రంథాలు ఆధునిక వాస్తుశాస్త్రం ప్రకారం గేట్ ఎలా పెట్టాలనేది ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను నేను. సో ఆ వీడియోలో చూడవచ్చు. సో అయితే ఏంటంటే పురాతన గ్రంథాల ప్రకారం గేట్ ఎలా పెట్టాలో ఎలా ఉందో చెప్తున్నాను, కానీ ఇలా పెట్టాలని కాదు. సో ప్రతి వీడియో కూడా పూర్తిగా చూడండి, అది అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సో గ్రంథాల్లో ఏముందో చెప్తున్నాను, కానీ అలా పెట్టమని నేను ఎప్పుడూ చెప్పడం లేదు. ఓకే, సో చాలా విషయాలు ఏంటంటే ఇది చెప్పడానికి కారణం ఏంటంటే చాలామంది పురాతన గ్రంథాలు గ్రంథాలు మీరు పాటించాలి ఇట్లా చెప్తా ఉంటారు కదా. సో గ్రంథాల్లో ఆచరణ సాధ్యం కాని చాలా పద్ధతులు ఉన్నాయి. అవేంటంటే అసలు ఈ పండితులే పురాతన గ్రంథాల గురించి మాట్లాడే పండితులే వాటిని పాటించరు. అది తెలియజేయడానికే సో మీకు ఈ విషయం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో గ్రంథాల పేరుతో మీరు మోసపోవద్దు, పురాతన వాస్తు పేరుతో మీరు మోసపోవద్దు. సో ఆ ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ ఏంటంటే అసలు ఇంటిలోకి ఎలా ఎంటర్ అవ్వాలి. సో ఇక్కడ మనం చూస్తే మధ్యలో ఇల్లు ఉంది. సో ఇది ఇల్లు. సో ఇక్కడ చుట్టూ ప్రహరీ ఉంది. సో మీరు ప్రహరీలో నుంచి ఇంట్లోకి వెళ్ళే ఎలా ఎంటర్ అవుతారు? సో అలా గేట్లో నుంచి, అంటే ఒక గేట్ ఉంటుంది, ఆ గేట్లో నుంచి మీ ముఖద్వారం వైపుకి, సో లేదా ప్రధాన ద్వారం వైపుకి ఎలా వెళ్తారు? సో దాన్ని ప్రవేశం అంటాం. సో ఆ ప్రవేశం గురించి తెలుసుకోవాలి ఫస్ట్ మనం. సో ఫస్ట్ ఏంటంటే ఉత్సంగ అంటాం. ఉత్సంగ అంటే ఇది మీ ప్రధాన ద్వారం అనుకోండి. సో మీకు వెస్ట్లో రోడ్డు ఉంది. సో అప్పుడు మీ ప్రధాన ద్వారం ఎక్కడ? సో వెస్ట్లో పెట్టారు. సో దానికి ఎదురుగా గేట్ పెడతారు. సో అంటే ఏంటి? సో ముఖద్వారానికి ఎదురుగా గేట్ పెడితే దాన్ని మనం ఉత్సంగ ప్రవేశం అంటాం, ఏ వైపు అయినా సరే.
సో మీకు తూర్పులో ద్వారం ఉందనుకోండి, సో దానికి ఎదురుగా తూర్పులో గేటు పెడితే కూడా ఉత్సంగ్, లేదా పడమరలో ద్వారం ఉంది ముఖద్వారం, దానికి ఎదురుగా గేటు పెడితే అది కూడా ఉత్సంగ్ అవుతుంది. సో అంటే గేటు ప్రధాన ద్వారం లేదా ముఖద్వారం, సింహద్వారం అదేదైనా కానివ్వండి, సో ఒకదానికి ఒకదానికి ఎదురుగా ఉంటే సో దాన్ని ఉత్సంగ అంటాం. సో రెండోది ఏంటంటే హీనబాహు. సో హీనబాహు అంటే ఏంటంటే సో మీరు ఇంట్ లోపలికి గేట్లోంచి ఎంటర్ అయ్యాక సో ఎడమ వైపుకు తిరిగి మీరు దానిలోకి వెళ్ళాలి, ముఖద్వారం వైపు వెళ్ళాలి. సో ఉదాహరణకి మీ గేటు రోడ్డు తూర్పులో ఉందనుకోండి, సో అప్పుడు మీ ముఖద్వారం సో ఇలా పెట్టారనుకోండి, సో ఇక్కడ ఇక్కడ అనుకోండి. సో అంటే ఏంటి, మీరు తూర్పులో నుంచి ఎంటర్ అయ్యి ఎడం వైపుకు తిరిగి ఇంట్లోకి వెళ్తున్నారు. సో ఇది హీనబాహు. సో గేట్ నుంచి గేట్లోంచి లోపలికి వెళ్ళాక ఎడమ వైపుకి వెళ్ళి తిరుగుతూ మీ ముఖద్వారం వైపు వెళ్తే అది హీనబాహు. సో తర్వాత పూర్ణబాహు. సో పూర్ణబాహు అంటే సో ఇదే గేట్ ఇక్కడ పెట్టాను అనుకోండి, సో మీరు పడమరలో నుంచి ఎంటర్ అయ్యి పశ్చిమ వాయువ్యంలో నుంచి ఎంటర్ అయ్యి ఎడం వైపు తిరిగి ఇంట్లోకి వెళ్తారు. సో ఇది హీనబా సారీ ఇది పూర్ణబాహు, కుడివైపుకు తిరిగితే. సో ఇంట్లోకి ఎంటర్ అవుతూనే కుడివైపుకు తిరిగి ఇంట్లోకి వెళ్తారు గేట్లో నుంచి ఎంటర్ అయ్యాక. సో ఇది పూర్ణబాహు. సో ప్రత్యక్ష అంటారు. సో ప్రత్యక్ష అంటే సో గేట్ వచ్చి ఒకవైపు ఉంటే ముఖద్వారం ఇంకో వైపు ఉంది. సో ఇక్కడ చూడండి, సో ఇది గేటు పడమర వైపు ఉంటే ముఖద్వారం తూర్పు వైపు చూస్తుంది. సో ఇది ప్రత్యక్ష. సో ఇంట్లో ఏంటంటే అన్నిటికంటే ఉత్తమమైనది పూర్ణబాహు. సో తర్వాత ఉత్సం కూడా సో కొంతమంది పర్వాలేదని చెప్పారు కొంతమంది ఋషులు, బట్ అందరూ ఆమోదించింది పూర్ణబాహు. సో బట్ పూర్ణబాహు అంటే దీంతో పాటు ఏంటంటే ఈ ఎంటర్ అవ్వడంతో పాటు సో దేవతా స్థానాల ప్రకారం ముఖద్వారాన్ని నిర్ణయించాలి. సో ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ముఖద్వారం పడమర రోడ్డు ఉంది, సో ఇక్కడ గేటు పెట్టి పడమర వాయువ్యంలో సో మీ దేవతా స్థానాల ప్రకారం ఇక్కడ చూడండి దేవతా స్థానాలు. సో ఇది నా బుక్లోంచి తీసాను స్క్రీన్ షాట్, పేజ్ నెంబర్ ముప్పై ఎనిమిదిలో. సో ఇక్కడ దేవతా స్థానాలు ఏమేమి ఉన్నాయి, మంచివి చెడువి. సో ఇక్కడ టిక్ మార్క్ కొట్టినవన్నీ కూడా మంచివి, అంటే ముఖ్య బల్లాట సోమ ఉత్తరం అయితే. సో ఇక్కడ చూడండి, మీరు మీరు బాగా గమనిస్తే ఇక్కడ ఉత్తరంలో తప్ప ఎక్కడా కూడా సో ఐదో భాగంలో సో సోమ అన్నది ఐదో భాగం, ఇక్కడ యమ ఐదో భాగం, ఇక్కడ ఆదిత్య ఐదో భాగం, ఇక్కడ వరుణ ఐదో భాగం. సో వీటిలో కూడా మీరు మధ్య ద్వారం పెట్టుకోకూడదు ఒక ఉత్తరంలో తప్ప అని చెప్పబడింది. సో యమ అయితే దక్షిణం అయితే ఇంకా మరణం అనే చెప్పబడింది యమస్థానంలో అయితే. అది పురాతన గ్రంథాల ప్రకారం, మీరు భయపడొద్దు, ఆధునిక గ్రంథాల ప్రకారం మీరు పెట్టుకోవచ్చు.
సో అప్పుడు అంటే ఏంటంటే మీరు పశ్చిమంలో రోడ్డు ఉంటే, సో ఇక్కడ చూడండి మూడు నాలుగు ఐదు. సో మీకు పశ్చిమంలో రోడ్డు ఉంటే సో పశ్చిమ వాయువ్యంలో ద్వారం పెట్టి సో మీ మీ ద్వారాన్ని తీసుకొచ్చి ఇక్కడ మూడో స్థానం లేదా నాలుగో స్థానం లేదా ఐదో స్థానం ఇలా పెట్టాలి ద్వారాన్ని. అది గ్రంథాల్లో చెప్పబడింది. బట్ ఎవరు కూడా దీన్ని కొంతవరకు పాటిస్తారు. ఏంటంటే ఇక్కడ పశ్చిమ వాయువ్యంలో గేటు పెట్టి ఇక్కడ ఉత్తరంలో మధ్య ద్వారం పెట్టేసి దాన్ని పాటిస్తారు కొంతమంది. సో దీనివల్ల నష్టం లేదు. అయితే మీకు తూర్పులో రోడ్డు ఉందనుకోండి, మీరేం చేయాలి గ్రంథాల ప్రకారం అంటే, సో తూర్పులో రోడ్డు ఉన్నప్పుడు మీరు ముఖద్వారం పెట్టాల్సింది దక్షిణంలో. సో గేటు చూడండి, అప్పుడు గేట్ ఎక్కడ పెట్టాలి? తూర్పు ఆగ్నేయం. మీకు ఒక ప్రశ్న తలెత్తొచ్చు, ఇక్కడ ఖాళీ స్థలం తక్కువ ఉంది కదా అని. అయితే ఏంటంటే పురాతన గ్రంథాల ప్రకారం ఇల్లు ఇలా కట్టుకోవచ్చు మీరు. సో ఇక్కడ చూడండి, ఇది తూర్పు, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. అంటే స్థల ఇంటిని ఈశాన్యం వైపు కూడా తీసుకెళ్ళొచ్చు. ఒక పిశాస్థానం అంటే తొమ్మిది భాగాలు చేసి ఒక భాగం వదలాలి ఇక్కడ ఖాళీ. తూర్పులో కానీ ఉత్తరంలో కానీ ఒక భాగం ఖాళీ వదిలి ఇలా కట్టుకోవచ్చు మీరు ఇల్లు పురాతన గ్రంథాల ప్రకారం. అప్పుడు ఏం చేయాలి? సో అప్పుడు సో ఇక్కడ నాలుగులో కానీ లేదా ఇక్కడ టాయిలెట్ ఉంది లేదనుకోండి, నాలుగులో కానీ ఆరులో కానీ మధ్యలో పెట్టొద్దు. సో సపోజ్ నాలుగు అనుకోండి. సో ఇది అంటే మీకు తూర్పు రోడ్డు ఉంటే సో తూర్పు ఆగ్నేయంలో గేటు పెట్టుకొని, సో పురాతన గ్రంథాల ప్రకారం తూర్పు ఆగ్నేయం గేటు తప్పు కాదు, అది తెలుసుకోండి. ఆధునిక వాస్తుశాస్త్రంలో మాత్రమే తూర్పు ఆగ్నేయం గేటు తప్పని ఉంటుంది. సో కానీ చాలా మంది ఇలా సో ఎవరన్నా పెడతారా తూర్పు ఆగ్నేయం గేటు పెట్టి? సో తూర్పు రోడ్డు ఉన్నప్పుడు సో దక్షిణం. ఇంకోటి ఏంటంటే వరండా గురించి చెప్పాను, అది పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. సో అప్పుడు ఏంటంటే సో ఈ వైపు ద్వారం ఉంటే ఇక్కడ వరండా కూడా పెట్టుకోవాలి మీరు, అది నియమం ఉంది. బాహ్య ద్వారం ఉన్న దిశలో వరండా పెట్టి తీరాలన్న నియమం కూడా ఉంది పురాతన గ్రంథాల ప్రకారం. సో అది కూడా ఎవరు పాటించట్లేదు. సో ఇలా పూర్ణబాహుని కూడా ఎవరు ఇంప్లిమెంట్ చేయలేరు. సో ఎవరైనా ఇలా చేస్తారు, ఇలా కడతారా ఇల్లు? ఏ పండితుడైనా సరే ఇలా గ్రంథాలు ఫాలో అవుతాను నేను అని చెప్పమనండి. ఒక పండితుడున్నాడు, నాకు ఐదు శాతమే తెలుసు అంటాడు. నీకు ఆయనకు ఐదు శాతం కాదు చాలా తెలుసు, కానీ ఇలాంటి సమస్యలు ఉన్నాయి దాంట్లో ఆచరించడంలో.
సో అందుకే ఏం చేస్తున్నారంటే ఫస్ట్ ఈశాన్య గ్రంథ ఈశాన్య ద్వారాలు ఏ గ్రంథాలు ఉన్నాయని ఇట్లా ప్రశ్నించారు. ఈ మధ్య గ్రంథాల గురించి మాట్లాడడం మానేసి గురువుల గురించి మాట్లాడడం మొదలు పెడతారు. మా గురువు గారు ఇది చెప్పారు అట్లా. సో మధ్య ద్వారాలు పెడుతున్నాము. సో గ్రంథాలు పాటించట్లేదు, చెప్పే వాళ్ళే పాటించరు. ఇంకా ప్రశ్నించేసరికి గ్రంథాల గురించి ప్రశ్ని మాట్లాడడం మానేసి గురువుల గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. ఆ గురువు దగ్గర ఇది నేర్చుకున్నాను, ఈ గురువు దగ్గర ఇక్కడ నేర్చుకున్నాను, తమిళనాడులో ఈ గురువు దగ్గరికి వెళ్ళాను ఇట్లా. సో మరి ఇది పాటించాలి కదా, ఎందుకు పాటించట్లేదు చెప్పండి. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే మీరు సో తూర్పు గేట్ అనుకోండి, సో తూ ఉత్తరంలో రోడ్డు ఉందనుకోండి, సో ఉత్తరంలో రోడ్డు ఉంటే సో ఇక్కడ ఇలా పెట్టేసుకోవచ్చు. ఓకే, ఉత్తరంలో రోడ్డు ఉంటే ఇప్పుడు తూర్పులో ఎన్నో స్థానంలో నాలుగు లేదా మూడు లేదా నాలుగే, ఐదులో పెట్టొద్దని చెప్పబడింది. ఇలా పెట్టుకోవాలి. అంటే మీరు ఇక్కడి నుంచి ఎంటర్ అయినాక సో కుడివైపుకు తిరిగి తూర్పు ముఖద్వారంలో నుంచి లోపలికి వెళ్ళాలి, ఇలా పెట్టుకోవాలి. అదే మీకు దక్షిణం రోడ్డు ఉందనుకోండి, సో దక్షిణ ఆగ్నేయంలో సారీ దక్షిణ నైరుతిలో గేటు పెట్టి దీన్ని ఇల్లంతా తీసుకెళ్ళి ఇక్కడ కట్టేసి, సో దీనికి ఇక్కడ దక్షిణ అప్పుడు దేవతా స్థానాలు చూడండి. సో పడమరలో ఏ దేవతా స్థానాలు, సో మూడు నాలుగులో పెట్టుకోవాలి. సో ఇక్కడ మూడు లేదా నాలుగులో పెట్టేసుకొని పూర్ణబాహు ఇంప్లిమెంట్ చేయాలి అది. సో ఇలా ఈశాన్య భాగంలో కూడా ఇల్లు కట్టుకోవచ్చు పురాతన గ్రంథాల ప్రకారం. ఒక పండితుడు చెప్తున్నాడు రోడ్డు ఏ వైపు ఉంటే ఆ వైపు ఖాళీ ప్రదేశం పెట్టమని, బట్ పెట్టి చూపించాలి. వీళ్ళు పెట్టరు, చాలా వరకు చెప్తారు కానీ వీళ్ళు వాటిని ఎందుకంటే కన్ఫ్యూజ్ చేయడానికి లేదా ఆధునిక వాస్తుశాస్త్రంలో చెప్పే విషయాల్ని వాటిని తక్కువ చేసి చూపించడానికి అలా చెప్తారు. బట్ వాళ్ళు గ్రంథాలని ఫాలో కారు, అవి ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్ అనమాట మినీ వాటిలో ఉన్న చాలా విషయాలు. సో నేను అసలు ఒక సో వీటి గురించి కూడా వివరించాను. ఉత్సంగ హీనబాహు, పూర్ణబాహు, పేజ్ నెంబర్ రెండు వందల నా బుక్లో. తర్వాత వరండా చెప్పాను. సో అంటే ఏంటి ఇక్కడ వాటిని వాటిని పూర్ణబాహుని ఇంప్లిమెంట్ చేస్తే సో ఎన్ని సమస్యలు వస్తాయో చూడండి. సో అందుకే వాళ్ళు చూడండి, పూర్ణబాహు మీకు ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు లేదా పడమర రోడ్డు ఉన్నప్పుడు మాత్రమే పూర్ణబాహు గురించి మాట్లాడతారు. సో మిగతా విషయాల్లో అది సాధ్యం కాదు. సో ఖాళీ ప్రదేశాలకు సంబంధించిన సమస్యలు వస్తాయి, ద్వారాలకు సంబంధించిన సమస్యలు కూడా వస్తాయి. ఇంకా అసలు ఆ దేవతా స్థానాలు చూడండి ఒకసారి. సో ఇవి నేను చెప్పినవి కాదు ఇవి. సో కొన్ని పురాతన గ్రంథాల్లో చూసి ఇది ఈ విషయాలన్నీ సేకరించి ఇక్కడ పెట్టాను కంపారిజన్ కోసం. సో తూర్పు, పడమర, దక్షిణంలో, పడమరలో వరుణుడు కొంతమంది పెట్టుకోమని చెప్పారు. సో అది బట్ ఎక్కువ మంది చెప్పింది పాటించాలి కదా. సుగ్రీవలో పుష్పదంతలో ఎవరైనా ఏ పండితుడైనా పెట్టారా? ముఖ్యాల పెట్టమనండి, ముఖ్యాల ద్వారం పెడితే అది ఎక్కడికి వెళ్ళి పడుతుంది, వాయువ్యం గదిలో పడుతుంది. సో ఇవన్నీ ప్రాక్టికల్గా ఇంపాసిబుల్ అని వాటిని వదిలేసి ఇప్పుడు మధ్య ద్వారాల గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. వీటి మీద ఎపిసోడ్ల మీద ఎపిసోడ్లు పెట్టారు. సో ఇవన్నీ కూడా మిమ్మల్ని ఆ, తప్పుదారి పట్టించడానికి ఇవంతా అవసరం లేని విషయాలన్నీ చెప్తా ఉంటారు. దేవతాస్థానాలు అని చెప్పి గ్రంథాలు, పాత గ్రంథాలు చూపించి ఇది చదవండి అది చదవండి, అది వాళ్ళు చదివినా అన్నిట్లో అదే ఉంటుంది, అవే దేవతాస్థానాలు అవే ఉంటాయి. సో కాబట్టి సో ఇంకా ఏంటి మీకు వీళ్ళు కొన్ని చెప్పారు, దక్షిణం ముఖద్వారం ఉంటే ప్రపంచాన్ని శాసిస్తారు అని చెప్పి. సో మరి ఇలా ఉంటే ఇక్కడ పెట్టుకోవచ్చు కదా మీరు. తూర్పు రోడ్డు ఉన్నప్పుడు దక్షిణ ముఖద్వారం నిర్మించవచ్చు కదా, ఎందుకు నిర్మించట్లేదు? ప్రపంచాన్ని శాసించవచ్చు కదా. సో ఇవన్నీ ఏంటంటే ఇంక ఈ మధ్య కాలంలో వదిలేశారు గ్రంథాల గురించి మాట్లాడకుండా, ఆ ఋషుల గురించి మాట్లాడడం, సారీ ఆ ఏంటి గురువుల గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. గురువుల దగ్గర నేర్చుకున్నాం అని చెప్పి. సో మరి గురువులు ఎవరు? వాళ్ళు వాళ్ళు గురువులు వాళ్ళు సొంతంగా చెప్తున్నారా, వాళ్ళు ఏమైనా గ్రంథాల్లో చూసి చెప్తున్నారా? అది తెలియాలి మనకి. సో ఇట్లా చాలా చెప్పారు ఆయం అని, సో పేరును బట్టి ముఖద్వారాలని, వాటి గురించి ప్రశ్నించాక వాటి గురించి మాట్లాడడం మానేసి కొత్త ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాలు అన్నమాట. సో అవి క్యాచీగా ఉండే పదాలు. సో ఇప్పుడు కా నడిచేది ఏంటంటే మధ్య ద్వారాలు ట్రెండ్ అన్నమాట. సో అట్లా దేవతా స్థానాలు ఇవన్నీ పాటించరు ఎవరు. వాటిని కేవలం చెప్పడానికి, సో మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి. ఆ గ్రంథాలు కూడా చాలా గ్రంథాలు ఉన్నాయి, నేను కూడా కొన్నాను, అన్నిట్లో అదే ఉంటుంది, అవే దేవతా స్థానాలు, అవన్నీ కూడా దేది కూడా ఆచరించడానికి సాధ్యం కాని పద్ధతులు.
సో ఖాళీ ఆచరించి చూపు అని చెప్తున్నాను. నాకు ఫోన్లు చేస్తుంటారు, కింద కామెంట్స్ పెడుతుంటారు. సో మీరు పురాతన ప్రాచీన వాస్తుని విమర్శిస్తున్నారు. నేను విమర్శించడం లేదు, గ్రంథాల్లో ఇలా ఉంది, మీరు ఆచరించి చూపమని చెప్తున్నాను. సో మీరు ఇంకా దాన్ని మీరు ఆచరించవచ్చు కదా, దానికి సమస్య ఏంటి? సో కొంతమంది అయితే అదే పనిగా సో చాలా పొడుగు పొడుగు మెసేజ్లు పెడుతుంటారు కామెంట్స్లో. మరి వాళ్ళు పాటించవచ్చు కదా, పాటించరు. సో ఇట్లా దేవతాస్థానాల గురించి వివరించాను. ఈ కంపారిజన్ కూడా నా బుక్లో వివరించాను. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, సో పురాతన గ్రంథాల పేరుతో మోసం చేసే పండితులు ఎప్పటికప్పుడు పద్ధతులు మార్చుకుంటున్నారు, కొత్త కొత్తవి. సో కొన్ని రోజులు గ్రంథాలు అన్నారు, ఋషులు అన్నారు, ఋషులు అంతా రీసెర్చ్ చేసి పెట్టారన్నారు. సో మరి రీసెర్చ్ చేసి పెట్టినప్పుడు మీరు ఫాలో అవ్వచ్చు కదా, ఎందుకు అవ్వడం లేదు? సో అంటే మళ్ళా నాకు ఫైవ్ పర్సెంట్ తెలుసు, ఫైవ్ పర్సెంట్ కాదు మీకు చాలా తెలుసు. మీకు తెలిసింది ఇంకా ఏంటంటే అవన్నీ ఆచరణ సాధ్యం కావని కూడా ఈ మధ్య కాలంలో తెలుసుకున్నారు, ముందు తెలీదు. సో ఇప్పుడు వాటిలోంచి బయటపడడానికి సో గురువుల గురువుల దగ్గరికి వెళ్ళారు, గురువుల మార్గం ఎంచుకున్నారు. సో ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ చేసి ఉండరు నాకు తెలిసి. ఒక్క చోట ఎక్కడైనా ఇలా ముఖ్య స్థానంలో ద్వారం పెట్టాం మేము అని చెప్పమనండి, లేదా సుగ్రీవలో స్థానం పెట్టామని చెప్పమనండి. సో ఇవన్నీ జస్ట్ టైం పాస్ వీడియోలు చేశారు ఇట్లా చాలా మంది. ఆ వాటి మీద దేవతా స్థానాల మీద అయితే సో ఉత్తరంలో ఉన్న తొమ్మిది దేవతాస్థానాల మీద ఒక వీడియో, తూర్పులో ఉన్న దేవతా స్థానాలు ఒక వీడియో, దక్షిణంలో ఒక వీడియో, పడమర అన్ని కలిపి మళ్ళొక వీడియో, మళ్ళీ ఈ దేవతా స్థానాలు సరిపోలేదని మళ్ళీ గ్రహాలు, మళ్ళీ దేవతా స్థానాలు ఉంటే గ్రహాలు ఏం చేస్తుంటారు అక్కడ? అక్కడ ఒక ఒక స్థానం ఉంది, సీఎం ఉండదు రాష్ట్రానికి, ఆ సీఎం పాలిస్తుంటాడు. మళ్ళీ ఇంకెవరో వచ్చి ఇద్దరు సీఎంలు ఉండరు కదా. సో నేను ఒకటి ఇంకా ఎప్పుడు ప్రశ్నించేది ఒకటే, వాస్తు శాస్త్రంలో అష్టదిక్పాలకుల పాత్ర ఏంటి అన్నది. సో ఇంతవరకు ఏ పండితుడు నాకు సమాధానం చెప్పలేదు, ఎందుకంటే గ్రంథాల్లోనే లేరు అష్టదిక్పాలకులు. అదే ఆశ్చర్యకరమైన విషయం. సో కాబట్టి తెలుసుకోండి. సో నా పుస్తకంలో కూడా నేను ఆధునిక వాస్తుశాస్త్రం అన్నది మంచి ఆచరించదగిన విషయం, ఆచరించదగిన శాస్త్రం, మంచి ఫలితాలు వస్తుంది. దాంట్లో ఉన్న లోపం ఏంటంటే, సో ఆధునిక వాస్తుశాస్త్రంలో కాదు, గౌరీ తిరుపతి రెడ్డి గారు పుస్తకం రాశారు. సో అది ఆధునిక వాస్తుశాస్త్రానికి అదే ఒక స్టాండర్డ్ లాగుంది. సో అదొక ఆధునిక వాస్తుశాస్త్రానికి అదే ఆధారం లాగా ఉంది ఇప్పటి వరకు. అయితే దాంట్లో ఏంటంటే స్థలం తిరిగి ఉన్నప్పుడు ఇల్లు ఎలా కట్టాలి, ద్వారాలు ఎలా పెట్టాలన్నది తెలియదు లేదు కాబట్టి కొన్ని నష్టాలు జరిగినాయి. అయితే ఎప్పుడు కూడా దాన్ని మనం ఏ శాస్త్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది. సో దానిలో భాగంగానే నేను సో ఎంతో పరిశోధన చేసి స్థలం దిక్కుకు లేనప్పుడు ద్వారాలు ఎలా పెట్టాలి, ఖాళీ స్థలాలు ఏర్పాటు ఎలా చేయాలని చెప్తూ సో నా పుస్తకం రాయడం జరిగింది. సో దానిలో ఇలా కూడా వివరించాల్సి వచ్చింది, ఎందుకంటే ఇలాంటి తయారయ్యారని చెప్పి సో పాత గ్రంథాలు కూడా పరిశీలించి వాటిలలో ఏముంది, సో పురాతన గ్రంథాల పేరుతో మీరు మోసపోకూడదు, ప్రాచీన వాస్తు పేరుతో మోసపోకూడదు అని చెప్పి సో వాటిలో ఉన్న విషయాలు కూడా ఈ పుస్తకంలో వివరించడం జరిగింది. సో ఇలాంటి వీడియోలు మరిన్ని చేస్తూ ఉంటాను. సో మీరు కూడా మీ సహకారం అందించండి, వీడియోలు షేర్ చేయండి, లైక్ చేయండి, సో కామెంట్స్ కూడా పెడుతూ ఉండండి. నమస్కారం.